ఓం. అందరికీ మళ్ళీ నమస్కారం, స్వాగతం. వేద గురుకులం ఆచార్య తేజస్ మీ గురించి ఇంకో విషయాన్ని నేను తీసుకొని వచ్చినాను. తల్లిదండ్రుల యొక్క పిల్లల యొక్క పాలన, తల్లిదండ్రులు తల్లిదండ్రులుగా ఏ విధంగా కావాలి, అసలైన తల్లిదండ్రులు కేవలం పిల్లలకు జన్మ ఇస్తేనే తల్లిదండ్రులు అవుతారా, లేక ఒక సరి అయిన దిశ పిల్లలకి ఇస్తే తల్లిదండ్రులు అవుతారా అనే విషయంలో కొంచెము ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చర్చిద్దాం. తల్లిదండ్రులు కేవలం ఒక సంతానానికి ఉత్పన్నం చేసి వానికి సుఖ సువిధలు ఇచ్చి పెద్ద చేయటమే తల్లిదండ్రత్వం కాదు. ఒక పిల్లవానికి జన్మించినాక వానికి ఉత్తమ సంస్కారయుక్తంగా, బలవంతంగా, మానసికంగా, శారీరకంగా స్వస్థంగా, ఒక మంచి కౌశలయుక్తంగా, మంచి అనుశాసనయుక్తంగా, అనుశాసనయుక్తంగా అంటే డిసిప్లిన్, ఇంకా సమాజానికి దారి చూపించగలిగే వ్యవస్థ చేసే అటువంటి క్షమత ఉన్న పిల్లలకు తయారు చేయటము అది అసలైన తల్లిదండ్రులు అని మనము అనుకోవాలి. జన్మ ఇయ్యటము ఉత్తమమైనది, ఉదాత్తమైనది. దాని తర్వాత పిల్లలకి ఏ విధంగా మనం చేయాలి. ఇప్పుడు నడిచే విధానంలో ఏంటంటే మనలో మోహం చాలా ఎక్కువ అయిపోయి పిల్లలకు ఒక సరళ జీవనం ఇవ్వాలని వారికి ఒక ఇచ్చే సుఖ సువిధలకు ఎలాంటి విలువ లేకుండా చేసి పెట్టినాం. అనాయాసంగా కష్టం లేకుండా తెలియకుండా దాని గురించి అనాయాసంగా సుఖం దొరికితే దాని విలువ ఉండదు. అందుకనే ఏంటంటే శాస్త్రం ఏమంటుంది, లాలయేత్ పంచవర్షాన్ని దశవర్షాన్ని తాడయేత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. జన్మం తీసుకున్నాక 5 సంవత్సరాలు చాలా ప్రేమగా లాలన పాలనగా ఇంట్లో ఆడుతూ పాడుతూ చాలా మంచిగా ప్రేమగా ఉత్తమ వ్యవస్థగా పిల్లలకు పెట్టాలి. ఈ ఫోన్ల దిక్కు, టీవీల దిక్కు, బయట ఏదైతే మనకు చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ పిల్లలు తింటున్నారు, ఇంటలేరు అని అంటాం. అయ్యో, నేర్పించింది మనమే, తల్లిదండ్రులే నేర్పించారు. ఆ పిల్లవానికి ఏడ్చినప్పుడు మనం తీసుకుపోయి చాక్లెట్ ఇచ్చినాం, బంధువులం బాంధవులు తీసుకుపోయి ఇస్తారు, మీ పిల్లలు తింటారు. అందుకే కదా తెలిసింది పిల్లలు బయట జంక్ ఫుడ్ తిననీకి అలవాటు. ఆ పిల్లవానికి కొనుక్కోనికి రానప్పుడు మనము తీసుకొచ్చి ఇచ్చింది మనం, వానికి నేర్పించింది మనం. తర్వాత ఇబ్బంది ఏం పడతాము, పిల్లలు ఇంటలేరు. ఫోన్ ఉన్నా, టీవీ ఉన్నా, ఏదున్నా తల్లిదండ్రులం మనమే నేర్పించినాం. పిల్లలు మనకు చూసి నేర్చుకుంటారు. మనలో ఆ తప్పులుంటే పిల్లలు అవన్నీ శీఘ్రంగా నేర్చుకుంటారు. మళ్ళీ పెద్ద అయినాక మనం ఏమంటాము, మేమైతే నేర్పించలేదండి, పిల్లలు ఈ మధ్య ఇంటలేరండి. నేర్పించింది ఎవరు? ఆత్మనిరీక్షణం చేయండి, స్వయం చూడండి. ఒక పిల్లవాడు 5 సంవత్సరాల వయస్సు వరకు ప్రేమగా, లాలనంగా, పాలనంగా ఒక ఆడుతూ పాడుతూ మంచి వ్యవహారానికి మీ వ్యవహారం ఏ విధంగా ఉంటుందో అదే పిల్లవాడు నేర్చుకుంటాడు. నేర్చుకున్నాక 5 సంవత్సరాల వరకు ఈ స్కూళ్ళు, డే కేర్లు ఇవన్నీ పంపించడం చాలా హీనం. పిల్లలకు ఒక మానసికమైన ఉత్పీడన, వాళ్ళకు ఒక టార్చర్ పెట్టినట్టు. 5 సంవత్సరాలు అయినాక అప్పటిదాకా అక్షరాభ్యాసం అవన్నీ ఇంట్లోనే చేయించి గురు సన్నిధిలో అనపడే స్కూల్ ఉన్నా ఏదున్నా పంపించాలి. అయితే దాని తర్వాత 5 సంవత్సరాల వయసు తర్వాత ఒక 15 సంవత్సరాలు చాలా గట్టిగా దృఢమైన అనుశాసనముల వారి మీద పూర్తి ధ్యానం పెట్టి ఒక మంచి గురువు దగ్గర పంపించి గురు దగ్గర పంపించే స్థితి లేకున్నా మీరు మీ ఇంట్లోనే అటువంటి క్రమశిక్షణ సృష్టించి అందులో వాళ్ళకి పెడితే అప్పుడు అసలు మోహం చేయొద్దు, వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఇవ్వద్దు, వాళ్ళ పని వాళ్ళకి స్వయంగా చేసుకోమని నేర్పియాలి. చిన్నప్పటి సంది భోజనం చేసుకున్నాక అంట్లు తోమటము, నీళ్ళు తీసుకొచ్చి తాగటం, వాళ్ళ బట్టలు ఉతకటము, పండుకునేటప్పుడు పక్క బట్టలు ఏ విధంగా పెట్టుకోవాలి, ఇవన్నీ చాలా చిన్న బేసిక్ విషయాలకు ఇట్లా తల్లులే మోహం పడి పిల్లలకి చేస్తే వాళ్ళకి ఏ విధంగా తెలుస్తుందండి? ఎప్పుడైతే పిల్లవాడు 20 సంవత్సరాల వయసు వరకు వస్తాడో అది వరకు మీరు మంచి మంచి వారి గురించి ఏం ఉపయోగమైన స్కిల్స్ ఉందో, వారి గురించి మేము ఎన్ని ఎక్కువ యాక్టివిటీస్ నేర్పించగలుగుతాం, ఆయన శరీరాన్ని గురించి ఏ యాక్టివిటీ మంచిది, అతని మనస్సు బుద్ధికి విస్తృతం విశాలం చేయడానికి ఏ యాక్టివిటీ మంచిది, ఏంటి మన వేదం, సనాతనం, జ్ఞానం, విద్య, తల్లి తండ్రి, దైవము, ఒక పరివారం ఏ విధంగా ఉండాలి, ఇది ఆయన దృఢంగా నేర్పించినాక పిల్లవాడు 20 సంవత్సరాల వయస్సు దగ్గర వచ్చినప్పుడు, 18 నుంచి 20 సంవత్సరాల వయస్సు మధ్యలో వచ్చినప్పుడు అతనితోని మిత్రవదాచరే. శాస్త్రం ఏమంటుంది? ఆయనతోని ఒక ఫ్రెండ్షిప్, ఫ్రెండ్లీ బిహేవియర్ అంటే మిత్రవత్ ఆచరణము. అతనితోని ఒక మిత్రుల్లాగా వ్యవహారం చేయాలి. అప్పుడు బాగా ప్రేమ చేయండి, అతను బాగా మోహం చేయండి. తల్లిదండ్రులు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఉల్టా చిన్నప్పుడు మోహం చేస్తూ అతను నేర్చుకునే ఏదైతే వయస్సులో, చిన్నప్పుడు అంటే 5 సంవత్సరాల తర్వాత ఎవరు చిన్నోళ్ళు కారు, అతను నేర్చుకునే వయస్సులో అతనితో మోహం చేసి అతని చెడు అలవాటు నేర్పించినాక పెద్దగైనాక ఆయన మీద ప్రెషర్ లేచి నువ్వు పైసలు సంపాదించు, నువ్వు ఇది చేస్తలేవు, అది చేస్తలేవు, పిల్లలు ఇంటలేరు, ఇవన్నీ భాషలు ఎందుకు? నేర్చుకునే వయస్సులో మీరు అతనికి క్రమశిక్షణ అనుశాసన నేర్పియండి. పెద్దగైనాక అతనికి అది సరళంగా అయిపోతుంది, దానికి ఈజీగా దానికి అడాప్ట్ చేసుకుంటాడు, ఈజీగా ఆ మార్గం మీద అనుసరిస్తాడు, ఆ మార్గంలో నడుస్తాడు. అప్పుడు మీరు అతనితో మిత్ర రూపంగా ఒక చాలా నా పుత్రుడు కాదు నా మిత్రుడు అన్నట్టుగా చాలా మోహంగా చాలా ప్రేమంగా పెట్టండి, అతనికి దాని యొక్క విలువ తెలుస్తున్నది. మనం ఉల్టా చేస్తున్నాము. 18-20 సంవత్సరాల వయసు వచ్చిన దాకా వాని గురించి ఒక తిండి నుంచి నీళ్ళు తాగిన దాకా తల్లులు చేస్తున్నారు, దాని తర్వాత ప్రెషర్ వేస్తున్నారు. ఆ పిల్లలు ప్రెషర్ సహనం చేసి ఆయనకు అలవాటే లేదు. ఏ వయస్సులో అయితే ప్రెషర్ సహనం చేసుకుని అలవాటు నేర్చుకోవాలను ఆ వయస్సులో ఆయన సుఖంగా బతికిండు. పెద్దగైనాక ఎలా నేర్చుకుంటాడు? ఇక అతను కంఫర్ట్ దొరకనందుకు తల్లిదండ్రులకు వదిలేసి వెళ్ళిపోతున్నాడు. తల్లిదండ్రులు చేసిన 20 సంవత్సరాల తపస్సు వ్యర్థమైపోతుంది. అందుకనే మనం ఏదైతే విపరీత ఆచరణం చేస్తున్నామో ఆ దానికి సరిగ్గా ఆచరణాన్ని తీసుకురావాలని కోరుతున్నాను.
కఠిన అనుశాసనంలో పిల్లలు పెరుగుతారు. పెద్దగైనాక వాళ్ళతో మీరు మిత్రవత వ్యవహారం చేయండి. అవును బాబు, నీకు నేను 15 సంవత్సరాలు మంచి శిక్షణ నేర్పించిన, ఏదైతే కాగలుగుతుందో నా ద్వారా నా శక్తి ఉన్నంత నీకు మంచి స్కిల్స్ నేర్పించేసిన, ఇప్పుడు నీ బతుకు నీది, నువ్వు చూడు, నా కర్తవ్యం ఏందో నేను చేసిన, నా ద్వారా ఏదైతే ఏదో ఆస్తో ఇల్లు నేను ఏదైతే ఉంటే ఇవ్వగలుగుతున్నా అంతే, తగింది నీ బతుకు, నీ సంసారం. అట్లా అన్నాక మీ పిల్లవానితో మోహంగా ప్రేమంగా ఒక మిత్రవత ఉండండి, మీ జీవితం చాలా సుఖంగా బతుకుతుంది, చాలా అనుశాసనంగా ఉంటుంది. పిల్లలు వాళ్ళ పని మొదలు, దాని తర్వాత పిల్లలు ఒక 2-3 సంవత్సరాల లోపు వాళ్ళది ఒక పని మొదలు పెడతారు. పని మొదలు పెట్టినాక పిల్లలు సంపాదించే వ్యవస్థకు వచ్చినాక వాళ్ళతో ఇంకా ఎక్కువ మిత్రత్వంగా ఉండాలి. వాళ్ళతోని ఎటువంటి నా ఇది అది అపేక్షలు పెట్టుకోకుండా వాళ్ళ ద్వారా మంచి వ్యవహారం చేసి వాళ్ళకు అవును నువ్వు మంచి, వాళ్ళు అడిగితే సలహా ఇవ్వాలి అంతే. మనం పోయి మధ్యలో వాళ్ళకు ఏళ్ళు పెట్టుకోం, పుల్లలు పెట్టుకోం, దానివల్ల ఇల్లు సమాజం ఇరిగిపోతున్నది. సమాజంలో ఇంట్లో ప్రేమగా వ్యవహారం లేదు. ఎందుకో మీరు ఊకుక పిల్లవానికి ఎందుకు చెప్పాల్సి వస్తున్నది అంటే, పిల్లవాడు సంపాదిస్తున్నాడు, పెద్దగా అయిపోయిండు, అయినా మీరు ఊకుక ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఎందుకంటే మీరు 6 సంవత్సరాల వయసు నుంచి 20 సంవత్సరాల వయసు వరకు అతనికి కఠినమైన అనుశాసన క్రమశిక్షణ నేర్పియలే, అందుకే మీరు ఊకే చెప్పవలసి వస్తున్నది. దానివల్ల అతను కంఫర్ట్ వస్తలేదు పిల్లవానికి, మీకు వదిలేసి వెళ్ళిపోతున్నాడు. మీ పిల్లవాడు ఎక్కడో వెళ్ళి 5 లక్షలు సంపాదించక మీ సుఖం కాదు. మీ ఎమ్మడుండి 50,000 సంపాదించి రోజు రాత్రిపూట మీ ఎమ్మడి కూర్చొని తిని మీతో 10 నిమిషాలు మాట్లాడుతుండు, అది సుఖం. ఈ విషయానికి ప్రతి తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. మనకి ఏదైతే అవసరమో, మనకి ఏదైతే మన జీవితానికి అవసరమో అది సరళంగా సంపాదించుకున్నాడంటే దాని తర్వాత మీరు అతని మీద ప్రెషర్ వేయడానికి అవసరం లేదు. ఆయనకు అవసరం అనిపిస్తే అతనిలో బలం, జ్ఞానం బలం ఉంటే అతను ఎట్లయినా చేసుకుంటాడు కదా, మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఏ వయస్సులో అతను ఎంబడి కష్టపడాలనో ఆ వయసులో కష్టపడండి, తర్వాత అతనితో ఇష్టపడండి. ఇది అసలైన సరి అయిన తల్లిదండ్రుల యొక్క మాతాపిత. తల్లిదండ్రులు జన్మంతో ఒక మాతాపితగా అప్పుడు మారుతారు. అది మాతృత్వం, అది పితృత్వం. ఇప్పుడు ఏమైపోయింది? Parents, because they are paying only rents them, not education catering, not learn them any discipline. ఏంది ఇది పేరెంట్స్? ఆ పదానికే ఇంత హీనమైన అర్థం ఉంది, కేవలం రెంట్స్ పే చేస్తున్నారు. ఏంది అది? మన సనాతన వైదిక ధర్మంలో మాతాపిత అని ఎంత ఉదాత్తమైన పదం ఉన్నాక ఈ పేరెంట్ అనే పదాలకు మనం వచ్చేసాం.
ఇప్పుడు అదే నడుస్తుంది. పిల్లలకు జీవితాంతం రెంట్లు పే చేస్తారు, పెద్ద అయినాక వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే ఈ వ్యవస్థ నుంచి బయటికి రానికే చాలా తీవ్రంగా నేను చెప్పే విషయాలకు ఆలోచన చేయాలి. వేద గురుకులం అందుకే మేము పెట్టినాము పిల్లలకు విద్య ఇవ్వనీకే. 12-13 సంవత్సరాల వయస్సులో 12 నుంచి 14 మధ్యలో మేము తీసుకుంటాము. ఆ పిల్లవానికి ఒక పూర్ణ పురుషుడుగా, ఒక పూర్ణ వ్యక్తిత్వం, ఒక పూర్ణ క్యారెక్టర్, ఆయనకు చూసి 10 మంది నేర్చుకోగలుగుతారు. అటువంటి వ్యవస్థకు, అటువంటి పిల్లవానికి ఒక దృఢమైన వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసి మేము మీకు ఇస్తాము. మీరు మాతో సంప్రదించి మా దగ్గరకు వచ్చి ఈ విషయానికి చూడండి. చూసి అప్పుడు మీరు మీ పిల్లలు అప్లై చేస్తే మీరు మీ పిల్లలు సుఖపడతారు, వచ్చే సమయంలో మీరు ఇంకా ఎక్కువ సుఖపడతారు. ఈ విషయానికి నేను మీకు చెప్పిన ఈ భాగంలో ఈ విషయము, వచ్చే భాగంలో ఒక జీవితానికి ఏం మంచిది, వేదోక్త మార్గంగా ఏ విధంగా అయితే గో ఆధారము, కొంత విషముక్తమైన కృషి, ఇటువంటి విషయాలను చర్చిద్దాం. ఈ భాగానికి ఒక మాతృత్వం పితృత్వం యొక్క ఈ భాగము ఇదివరతో సమాప్తం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.